హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండు మొదటి వచనం చూడండి, మొదటి అధ్యాయం.
విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై ఉన్నది.
విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వారి యొక్క నిజ స్వరూపము, అదృశ్యమైనవి యున్నవనుటకు దేవుని చెప్పండి హల్లెలూయా.
హల్లెలూయా.
విశ్వాసం అంటే ఏమనుకుంటున్నాం మనం? మరోసారి విశ్వాసం అన్నది నిరీక్షింపబడు వారి యొక్క నిజ స్వరూపం.
నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్య
మనం ఏదైతే నిరీక్షిస్తున్నామో, ఏదైతే ఊహిస్తున్నామో, ఏదైతే అనుకుంటున్నామో దానిని మనం విశ్వసించాలి. లేని ఉన్నట్టుగా నమ్మాలి. అబ్రహాంతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నేను వచ్చే సంవత్సరం మరలా మీకు నేను కుమారుణ్ణి అనుగ్రహిస్తాను. కుమారుని పేరు కూడా చెప్పారు చూడండి, ఎంత గొప్ప దేవుడు. ఇస్సాకు అని పేరు పెట్టాలి. శారమ్మ నవ్వుకుంటున్నాను, ముసల్దాన్ని తొంభై సంవత్సరాలు వచ్చి నాకేం పిల్లలు పుడతారని. ఎంత ఘోరమైన విషయం చూడండి. కాబట్టి ఈ విశ్వాసం అనేది యేసయ్య మాటలు దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మనం విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన తను అడుగు వారికి ఇస్తాడనేది. ఇంకో విషయం చెప్తాను చూడండి, విశ్వాసం ఎవరి దగ్గర నుంచి వస్తుందంటే పన్నెండో అధ్యాయం చూడు, ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ. విశ్వాసం ఎంత గొప్ప సాక్షి సమూహము మన ఎదుట ఉండగా సులువుగా చిక్కుల పెట్టు ప్రతి పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు.
విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు.
స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన బిడ్డలారా, ఈరోజు నీకు అవిశ్వాసం ఉందా? ఒకవేళ తోమాలాగా అపనమ్మిక ఉందా నీకు తోమాలాగా? సందేహం ఉందా నీకు తోమాలాగా? యేసయ్య గాయాల్లో నేను వేలుపెట్టి చూడాలని అంత అంత ఘోరమైన అవిశ్వాసం నీలో ఉందంటే నువ్వు నేనేం చేయాలంటే విశ్వాసమునకు కర్త యేసయ్య దగ్గర వచ్చినప్పుడు మనకు విశ్వాసం వస్తుంది. చూడండి, యెహోవా మాటలు అబ్రహాము విన్నాడు, కానీ మరలా ఏం చేస్తున్నాడంటే చూడండి, ఇక్కడ రోమా పత్రిక చూసినప్పుడు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు నిరీక్షణ కలిగి నమ్మాలి. లేనివి ఉన్నట్టుగా పిలిచే దేవుడు ఆయన, లేకున్నా నమ్మాలి. ఈరోజు ప్రేమ సంగమా, ఈరోజు దేవుని నీతో అడుగుతున్నాడు. కాబట్టి ఈ సమయంలో ప్రేమైన బిడ్డలారా, దేవుని దగ్గరికి వచ్చేవారు విశ్వాసాన్ని ధరించుకొని రావాలి. ఆయన ఉన్నాడని నమ్మాలి, జవాబు ఇస్తాడని మనం నమ్మాలి. చూసి నమ్మడం గొప్పతనం కాదు. దేవుడు అన్ని మనకి ఇచ్చినప్పుడే నమ్మడం గొప్ప విషయం కాదు. దేవుడు మేలు చేసినప్పుడే మనం నమ్మడం గొప్ప విషయం కాదు. మేలు చేస్తాడు, చేసిన చేయకపోయినను ఆయన రక్షించుటకు సమర్థుడు. ఏమొస్తుంది చెప్పండి, హల్లెలూయా.